వీళ్ళందరినీ డ్రీమర్స్ అంటారు. అంటే కళ్ళగంటమే కాదు, ఆ డ్రీమ్స్ని నిజం చేయడమే కాదు, ఆ డ్రీమ్స్తో సక్సెస్ కొట్టి చూపించారు అండ్ అచీవర్స్గా మారారు. ప్రతి మనిషి పేరు పేరున మొహమొహాన చూడండి, ప్రతి మనిషి అలా కొట్టినోళ్ళే. I'm really really just happy to be on this stage. First నాకు Suhas అంటే కొంచెం ఎమోషనల్. సో ఫస్ట్ Suhas గురించి నా ఫీలింగ్స్ చెప్పేస్తాను. Suhas ఇట్రా వస్తాను తిను గైస్, జాగ్రత్తగా చూడండి. Once in a generation talent ఇతను, ఓకేనా? మనం ఎప్పుడైనా ఎవరైనా అప్కమింగ్ ఉంటే మనం ఒక చిన్న కంపారిజన్, ఒక పొంతను వెతుక్కుంటాం కదా, అరే ఇతను ఎలా అవ్వచ్చు, ఓ విజయ్ సేతుపతి అవ్వచ్చు, నానా పటేకర్ లాంటి వాయిస్ ఉంది, ఇది ఉంది, అది ఉంది అన్నీ మాట్లాడుకుంటాం కదా. అది కాదు గైస్, ఎందుకంటే ఇలాంటి టాలెంట్స్ ఏంటంటే వాళ్ళు రేపు సచిన్ టెండూల్కర్స్ అయ్యే రకాలన్నమాట. వాళ్ళు ఏంటంటే వాళ్ళు ఎంత పైకి ఎదుగుతారో మనకు అసలు గేజ్ చేయలేం. సో Suhas, ఇవాళ నువ్వు నన్ను పిలిచే నేను వచ్చాను, రేపు నా ఆడియో లాంచ్కి నేను నిన్ను పిలుస్తాను, నువ్వు రావాలి. ఎందుకంటే his talent is worth that. నేను తన చాయ్ బిస్కెట్ వీడియోస్ చేస్తున్నప్పటి నుంచి, అనురాగ్ శరత్ పరిచయం చేసినప్పటి నుంచి నేను చూస్తున్నాను. Suhas, I'm completely a fan of your talent. Saranya garu, actually I'm writing a role for you in one of my next film. So మీరు ఓకే అంటే I'd love to pitch it to you soon. You're such a lovely lovely talent. జెన్యున్గా చెప్తానండి, స్టేజ్ మీద మాటలు కాదు, నిజంగా.
AdaviSesh గారు, పర్సనలీ నేను ఫ్యాన్ మీకు. నాకు మీ మూవీస్ కానీ మీ పర్ఫార్మెన్స్ కానీ నాకు చాలా ఇష్టం. నేను మా హస్బెండ్తో కూడా చెప్తూ ఉంటాను, బాగుంటారు, బాగా చేస్తారు అని. సో మీరు మూవీలో నేను మీకు ఇవ్వడం కాదు, మీరు ప్లీజ్ ప్లీజ్ మీ మూవీలో నాకు క్యారెక్టర్ ఇవ్వండి. I'll be ready.
తప్పకుండా అండి, తప్పకుండా. She's a phenomenal actress guys.
Thank you so much.
One round of applause for her.
Thank you so much.
కానీ ఏ మాట కామాట, ఈ కొత్త అమ్మాయి శివాని కూడా ఏం తగ్గలేదు అస్సలు. ఏంటి వీళ్ళిద్దరు పర్ఫార్మర్లా, నేను పర్ఫార్మెన్స్ చూపిస్తాను లెవెల్లో తను ముందుకు వచ్చి ఎక్స్ప్రెషన్స్, ఎస్పెషల్లీ ఆ జుత్తు పట్టుకునే సీన్ బాగుంది. అండ్ ఈ అబ్బాయి నితిన్ కదా, నితిన్ తెలుగు మరి నేర్చుకొని, నాకు నిజంగా తెలియలేదు. వీళ్ళందరూ తెలుగు రాకపోయినా తెలుగు రాకపోయినా అని చెప్తున్నారు, తెలుగు బాగానే మాట్లాడుతున్నాడు కదా నేను అనుకుంటున్నాను. అంత బాగా మాట్లాడాడు స్టేజ్ మీద. సినిమా కూడా కుమ్మేసేవట. ఫంటాస్టిక్. Congratulations to PK on cutting such a wonderful trailer. PK Major సినిమాకి ఆన్లైన్ ఎడిటర్గా వచ్చి మెయిన్ ఎడిటర్గా మారాడండి. తన టాలెంట్ చూసి మేము మార్చాము. గూఢచారి 2 ఎడిటర్ తనే, డకాయిట్ ఎడిటర్ తనే, సోనీ పిక్చర్స్ తన టాలెంట్ చూసి అర్జెంటుగా బాంబే వచ్చి రిక్వెస్ట్ చేస్తే నెలకు 5 లక్షలు ఇస్తాం రావంటే అవసరం లేదు, నాకు నా పేరు కావాలని చెప్పి ఇక్కడ ఉండిపోయాడు పీకే. సో ఇవన్నీ నిజాలు, ఏవి అబద్ధాలు కాదు.
Very happy to be also be associated. ఇదంతా మా చిన్న ఫ్యామిలీ అండి, ఏమనుకోవద్దు. అనిల్, డాక్టర్ అనిల్ ఇక్కడ పొలిమేర director, he was an AD on my film. కానీ మా అందరికన్నా well to do successful dentist అప్పట్లో, మమ్మల్ని పోషించేవాడు ఆ టైంలో. I'm so happy that he's such a successful director today. And coming to the legendary Geetha Arts family, I'm so happy to be standing alongside them. Bunny Vas గారు నన్ను ఎగ్జాంపుల్గా చెప్తా అన్నారు, ఎస్కేఎన్ గారు G2 GA2 అన్నారు, ధీరజ్ గారు ఏమో నేనంటే చాలా ఇష్టం అంటున్నారు. కానీ వీళ్ళందరూ నాకు సినిమా గురించి అయితే ఫోన్ చేయలేదండి. సో ఈ G2 hero త్వరలో GA2లో ఒక సినిమా చేయాలని కోరుకుంటున్నాను. వంశీ గారికి, ధీరజ్ గారికి
ట్రై చేశాను సార్. మహేంద్ర గారు మీరు 2 years busy అన్నారు. Otherwise we are privileged and honour to have a film.
<laughs> thank you అండి, thank you. And Vamsi గారు అండ్ ధీరజ్ గారు, they're lovely lovely people. నాతో చాలా స్వీట్గా నన్ను కార్ నుంచి ఇక్కడ దాకా నన్ను ఇలా ఎత్తుకొని వచ్చేసారు డైరెక్ట్గా. ధీరజ్ యాక్చువల్గా ఈయన హీరోలో ఉంటాడు, ఈయన ఎందుకు ప్రొడ్యూసర్గా మారాడో నాకు తెలీదు. You did hero, అదే అనుకున్న హీరోలా ఉన్నాడని. But lovely lovely guys, they are all achievers. I'm so proud to be standing alongside them. అందరూ చెప్పేసారు February 2 blockbuster అని. సాయి రాజేష్ గారు అయితే 5 సార్లు సినిమా చూశానన్నారు. నేను ఒక్కసారి కూడా చూడలేదండి, కానీ ట్రైలర్ నేను 10 సార్లు వేసుకొని చూశాను. సో మనమందరం ఆడియన్స్గా, ప్రేక్షకులుగా February 2 చూసి ఈ సినిమా గట్టిగా సపోర్ట్ చేద్దాం. February 2 guys, Ambajipeta Marriage Band, band బాజా మనం చేయాలి.